జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ కూడా ప్రతి చోట కూడా ఎక్కడ చూసినా కూడా ఎలక్షన్ పైనే కూడా ఫోకస్ ఉండడం జరిగింది. ఒక నలుగురు కలిస్తే చాలు అసలు ఏం జరుగుతుంది, ఎట్లా క్యాంపెయినింగ్ ఉంది, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనే దానిపైన కూడా చర్చ సాగడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఫ్రీడమ్ పార్క్లో ఉండడం జరిగింది. మరి కొంతమంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంది, ఓటు హక్కును చాలామంది కూడా వినియోగించుకోవడం లేదు, దీనిపైన వారేమనుకుంటారో వినే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే 25% ఓటింగ్ మాత్రమే, ఇప్పుడు ఎన్నిక వచ్చింది, దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుందా? యువత చాలా మట్టుకు కూడా ఎన్నికల్లో పాల్గొనడం లేదు. సో ఇప్పుడు ఎలక్షన్ ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు ఎలక్షన్ చాలా కష్టంగా ఉండిపోతుందండి. ఎందుకంటే కాంగ్రెస్కి బీఆర్ఎస్కి చాలా టగ్ ఆఫ్ వార్ ఉంది. అంతకుముందు ఎలక్షన్స్లోనూ బీఆర్ఎస్ ఇక్కడ ఎంత బాగా వచ్చింది యాక్చువల్గా. కాదు ఇక్కడ అవుట్స్కట్లో అది ఇట్లా సిటీలోన, అక్కడేమో అవుట్స్కట్లోనేమో కాంగ్రెస్ వాళ్ళు బాగానే ఓటింగ్ శాతం సంపాదించుకున్నారు. కానీ ఇక్కడ కంపేర్ చేస్తే మాత్రం ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. కాంగ్రెస్ కూడా కష్టంగా ఉంది, బీఆర్ఎస్ కూడా కష్టంగా ఉంది. అది అంతే నా అభిప్రాయం.
మీరు చెప్పండి సార్, ఎట్లా ఉండబోతుంది చెప్పండి.
విజయం మడుగు తథ్యం. బీఆర్ఎస్ కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లుతుంది. అది కాకుండా కేసీఆర్ గారు వారి పీరియడ్లో ఈ నగరానికి చేసినటువంటి అభివృద్ధే వారు గెలవటానికి దోహదపడుతుంది. ఇప్పుడున్న ప్రభుత్వం అప్పుడు ఓపెన్ శంకుస్థాపనలు చేసి బిల్డింగ్ అన్ని పనులు స్టార్ట్ చేసినటువంటి వాటిని ప్రారంభించడానికే పనికి వస్తుంది. కానీ కొత్తగా ఒక్క పథకం, ఒక్క ప్రాజెక్టు కూడా చేపట్టినట్టుగా మరి దాఖలా లేదు. మరి ఈ అభివృద్ధి కార్యక్రమాల దృష్ట్యా కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లుతుందని చెప్పి నేను 100% భావిస్తున్నా. విజయం తథ్యం.
ఘంటాపథంగా.
సార్, నిన్న స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో సీఎం గారు ఈ జూబ్లీహిల్స్ గెలవకపోతే మీకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఆగిపోతాయన్నారు. ఒక్కటి గెలవకపోతే ఆగిపోతాయని
ఆగిపోవాలని ఆయన వల్ల ఏం కాదు. ఇప్పుడు ఒక కేటీఆర్ గారిని ఓడించాలనే ఆలోచనతోటే అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇంతకుముందు మైనారిటీ గుర్తు రాలేదా? ఇప్పుడు ఓట్ల రాజకీయం కాకపోతే ఇంకోటేంటి? అందుకని ఎవరైనా కానీ ఇక్కడ హైదరాబాద్ నుంచి సెటిలర్స్ కానీ ఎవరైనా నివసించే వాళ్ళు ఉంటే బీఆర్ఎస్కి మద్దతు ఇచ్చి బీఆర్ఎస్ని గెలిపించవలసిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you.
So మొత్తంగా చూసుకున్నట్టయితే చెప్పడం జరుగుతుంది, ఆ గతంలో చేసిన అభివృద్ధి కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటి కూడా ప్రజలకు అందడం జరిగింది కాబట్టి, అలాగే గతంలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, వాటిని సంక్షేమ కార్యక్రమాల మాట దేవుడెరుగు కానీ అభివృద్ధి మాత్రం బీఆర్ఎస్ హయాంలో ఏ వేసిన వాటికే కొన్ని వదిలిపెట్టేసి కొన్ని కొన్ని నామమాత్రంగా చేస్తున్నారని కూడా ఓటర్లు చెప్తున్న నేపథ్యం ఉంది. సో మొత్తంగానైతే ఇప్పటి వరకు కూడా టఫ్ అనే సిచ్యువేషన్ కూడా కనబడడం జరుగుతుందని ఓటర్లు చెప్పడం జరుగుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, హైదరాబాద్ నుంచి.